అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే.
కథ పేరు తన జీవితంలో తను ఎక్కడ. అప్పుడు సమయం ఏడు గంటలు అవుతున్నది. అల్లారం మోగింది. అబ్బా, అప్పుడే ఏడయిందా అంటూ చిరాకు పడుతూ నిద్ర లేచింది శైలజ. ఏంటే శైలు, ఇంకా బద్ధకంగా ఉందా నీకు? అయినా ప్రపంచంలో ఏడు గంటలకు అల్లారం పెట్టుకొని నిద్రలేచే వాళ్ళు ఉన్నారంటే అది నీ ఒక్కటివే బాబు అంటూ నవ్వాడు ఆమె భర్త రాజు. పిల్లలకు బాక్స్ కట్టాలా లేదా మీకేమైనా బాక్స్ కట్టాలా అన్నప్పుడే తెల్లవారితో లేచేదాన్ని. ఇప్పుడు పిల్లలు కానీ మీకు కానీ బాక్స్ కట్టే పని లేదు. అప్పుడు అంటే పని ఉండింది. తెల్లవారుజామునే నిద్రలేచి గబగబా పనులు చేసి సమయానికి పిల్లలను స్కూలుకు, మిమ్మల్ని ఆఫీస్కి పంపాలి. ఇప్పుడు అవేమి లేవుగా. వాళ్ళేమో పెద్దవాళ్ళు అయినారు, పెళ్ళిళ్ళై ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అది వేరే ఊర్లో. మీరేమో రిటైర్ అయిపోయారు, తొమ్మిది గంటలకి కానీ టిఫిన్ తినరు. ఇంకెందుకు పెందలాడే లేచి నానా హైరానా పడి పనులను చేయాలా? అసలు అంటుంటేనే నాకు ఈ నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అంటూ వివరించింది శైలజ. నీకో దండమే బాబు, ఎప్పుడైనా లే, నీ ఇష్టం అంటూ వాకింగ్కి వెళ్ళాడు రాజు. ఇలా అప్పుడప్పుడు సరదాగా చురకలు వేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు శైలజ రాజు. ఇలా సరదాగా రోజులు గడుస్తుంటే ఎంతో బాగుంటాయి కదా ఎవరికైనా. ఉన్న దాంట్లోనే సంతోషంగా జీవిస్తున్నారు వీరు, భగవంతుని దయ వలన. పొదుపుగా ఖర్చులు పెట్టుకుంటుంటేనే అప్పుడప్పుడు భయం వేసేది ఇప్పటి రేట్లను చూసి, ఎలారా బాబు బతకడం అని. మధ్యాహ్నం మూడు గంటలకు ఫోన్ చేతికి తీసుకొని స్నేహితులంతా ఎలా ఉన్నారో, చాలా రోజులైంది అందరితో మాట్లాడి అని అనుకుంటుండగానే ఫోన్ రింగ్ అయింది. ఎవరికో నూరేళ్ళు అనుకుంటూ ఫోన్ చేతికి తీసి, ఇది శైలజ, మీరు అంటూ మాట్లాడుతుంటే అవతలి వ్యక్తి ఏమీ మాట్లాడలేదు. ఏమిటే, ఏమైంది కంగారుగా అన్నది శైలజ. అయినా మౌనంగా ఉన్న అవతల వ్యక్తి. అరే ఏమైందే బాబు, చెప్పరాదే అని అడిగింది శైలజ బ్రతిమాలినట్టుగా. ఫోన్ చేసి మాట్లాడవేంటే, ఎవరికైనా ఏమైనా అయ్యిందా, నాకు కంగారుగా ఉన్నది అంటుంటే, ఎవరికి ఏమవుతుంది, అయితే గీతే నాకే అవుతుంది. కానీ అది అది ఒసేయ్ మనోరమ, అసలు విషయం చెప్పవే, లేదంటే వాచిపోద్ది నీకు. చెప్తున్నా. ఏముంటాదిలే, మామూలే, కొంచెం మనసుకు బాధగా అనిపిస్తున్నది అంది మనోరమ. అంతేనా? అంతే. నిజంగా అంతేనా? అంతేలే బా. అయితే ఇంతగా ఎందుకు బాధపడుతున్నావు? టేక్ it easy, normal మూడికి వచ్చేయ్, కమాన్ కమాన్ అంటూ సరదాగా మాట్లాడింది శైలజ. ఓకే ఓకే అబ్బా, నీవు ఎలా ఉన్నావు? మన స్నేహితులు ఎవరైనా కలిశారా లేదా ఫోన్ చేశారా అంటూ మాటలు కలిపింది మనోరమ. కొంతసేపు కబుర్లు ఆడుకున్న తర్వాత ఇప్పుడు చెప్పవే అంటుండగానే ఇలా అంది మనోరమ. ఎప్పుడు ఉండేదే, అయినా మనసు ఒప్పుకోవడం లేదే. నా భర్తకు నాపై పిల్లలపై కూడా ప్రేమ కానీ ఆప్యాయత కానీ ఉందని అనిపించదు. తనకు మాపై బాధ్యత మాత్రమే కనబడుతున్నది. అమ్మాయి పెళ్ళీడికి వచ్చింది. అబ్బాయి ఏమో బీటెక్ చదువుతున్నాడు. అమ్మాయి కూడా బీటెక్ పూర్తి చేసి ఉద్యోగం చేస్తున్నది, నీకు తెలుసుగా. అంటే నువ్వు కూడా గృహ పరిశ్రమ పెట్టుకున్నావుగా అన్నది శైలజ. అవును, అది చూసే ఓర్వలేక కిందకి లాగడానికి ఏమైనా పర్వాలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వారి మాటలు శూలంతో గుచ్చినట్టు ఉన్నది. ఆ మాటలు వినలేకపోతున్నాను అంది మనోరమ. చూడవే, నువ్వే అంటున్నావు ఓర్వలేక మాట్లాడుతున్నారని. అంటే నీవు ఎదుగుతున్నావు, అది వారు గుర్తించారు నీకంటే ముందు. అది వారికి నచ్చడం లేదు. నువ్వు ఎంత ఎదిగితే నిన్ను వాళ్ళు అంత ఏడిపిస్తారు. వారి ఏడుపులు వారిని ఏడవనివ్వు, దాన్ని కూడా ఎంజాయ్ చేయి అంది శైలజ. వాళ్ళంటూ ఏదో చెప్పబోయి మాటలు రాక ఆగిపోయింది మనోరమ. అర్థమైంది, నాకు పూర్తిగా అర్థమైంది. ఇక నీవేమి చెప్పకు.
ఇప్పుడు నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు నిన్ను ప్రశ్నించిన తీరు వారి ఆఖరి అస్త్రం. ఇకన వారికి వేరే దారి లేదు. నిన్ను, నీ ఎదుగుదలను ఆపడానికి అది వారి ఆఖరి అస్త్రం. అంటే నీవు ఇంచుమించు నీ టార్గెట్కు రీచ్ అయినావు ఇప్పుడు. ఈ చెత్త బుర్రలో వేసుకుంటే ఇంతకాలం పడిన కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోతుంది. నీకు తెలుసు, నీవు డెబ్బై ఐదు శాతం దాటేశావు, ఇంకా కొంచెమే ఉంది. చెత్త మాటలనే కాదు, అనే వాళ్ళను కూడా నీ బుర్రలో నుండి డిలీట్ చెయ్యి అన్నది శైలజ. చెప్పడం సులభం, ఆచరించడమే కష్టం అమ్మా తల్లి అన్నది మనోరమ. అవును, నేను ఒకటి అడుగుతాను చెప్పవే. అది నీ భర్త కావచ్చు, అత్తగారు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు. నువ్వు ఎవ్వరి కోసం రోజు గుడికి పోతున్నావు అని ప్రశ్నిస్తే ఏం చేస్తావు, ఏం చెప్తావు? నేనా చెప్పడమా? ఆ ప్రశ్న వింటుంటేనే పై ప్రాణాలు పైనే పోతుంది. ఇంకా సమాధానం ఎలా వస్తుందే, ఏడుపు తప్ప అన్నది కంగారుగా మనోరమ. నేనైతే ఇదే చెప్తా, నువ్వు చూపించిన వారి కోసమే అని వెంటనే అంది శైలజ. ఎలానే అని అంటుంటే, ఎలానా? మనం ఏడిస్తే చూసి ఆనందించే వారిని, మనం బాధపడుతుంటే సంతోషించే వారిని, చెడుగా ప్రచారం చేసి కిందకు లాగాలని ప్రయత్నించే వారికి మళ్ళీ మన జోలికి కానీ, మనల్ని ఏదో ఒకటి మాటలు అనడానికి కానీ, మన గురించి ఆలోచించడానికి కానీ భయపడేలా సమాధానం ఇవ్వాలి. నీలా నేను కూడా మర్యాదలు వదిలేస్తే నన్ను తట్టుకోవడం నీవు నీ వారందరూ కలిసి వచ్చినా సాధ్యం కాదు అని మనం చెప్పకనే చెప్పాలి. అది వారికి జీవితాంతం గుర్తుండాలి. దీనితో ఎందుకురా పెట్టుకున్నాంరా దేవుడా అన్నట్టుగా ఉండాలి. నిజం చెప్పాలంటే ఇలా ప్రతి మహిళ ఇలాంటి వారికి ఘాటుగా సమాధానం ఇవ్వాలి. అసలు పనికిరాని చెత్త చెత్తను మోస్తూ తిరుగుతున్నావేంటే, తీసి పడేయ్, డస్ట్బిన్లో వేయి. చెత్త వాగుడు వాగే వాళ్లకు మరో మాట రాకూడదు, అర్థమైందా? ఎనీ డౌట్ అన్నది శైలజ. ఇది అంత ఈజీనా?
అని ఏదో చెప్పబోతుంటే మనోరమ, ఎందుకు కాదు అంది శైలజ. నీలో నిజాయితీ, సంస్కారం, సభ్యత, తప్పు చేయకపోవడం, కష్టపడి బ్రతకడమే కాదు, తన కుటుంబంలోని వారు తన పట్ల ఎటువంటి ఆదరణ చూపకపోయినా సరే, మీ కుటుంబం నీకు నచ్చకపోయినా సరే, నీ ధర్మం నువ్వు నెరవేరుస్తున్నప్పుడు ఎవరికీ సమాధానం చెప్పనవసరం లేదు, ఎవరి ముందు తల దించుకోనవసరం లేదు. వారు మనల్ని గౌరవించాలంటే మొట్టమొదట మన మీద మనకు గౌరవం ఉండాలి. అప్పుడే నీవు ఆత్మవిశ్వాసంతో, అచంచలమైన ధైర్యంతో ఎన్ని సమస్యలు వచ్చినా చాలా చాలా సునాయాసంగా దాటేస్తావు. ముందు నీ జీవితంలో నువ్వు ఎక్కడున్నావో చూడు. అసలు నువ్వు నీ టార్గెట్ను ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయినావు, అది గమనించు. టాప్ టెన్లో ఎంట్రీ వచ్చేసింది. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే సాధించాలి. టాప్ టెన్లో ఒకటో స్థానంలో ఉండావేమో చూడు. అబ్బా, ఇలా ఊహకి వస్తేనే ఎంత బాగుందే. కానీ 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 త్వరగా ముందుకు వెళ్ళు. మేమంతా నీవు మాకు చాలా దగ్గర స్నేహితురాలు అని చెప్పుకుంటాము. నీ పేరుతో మమ్మల్ని మేము పరిచయం చేసుకుంటాము అని అంటుంటే ఇక చాలేవే బాబు అంది మనోరమ. నీలాంటి ఒక స్నేహితురాలుంటే చాలే, ఎంతటి కష్టం వచ్చినా నీవు చెప్పే ధైర్యంతో సులభంగా దాటేయవచ్చును. బాధగా ఉన్నప్పుడు ఓదార్చేవారు, భయపడేటప్పుడు ధైర్యం చెప్పేవారు, ఏడుస్తున్నప్పుడు ఓదార్చేవారు లేనప్పుడు, అవసరం ఉన్నప్పుడు నేనున్నాను అని అనేవారు లేనప్పుడు, ఒంటరిగా అనిపిస్తే తోడుగా నేనున్నాను అనేవాళ్ళు లేనప్పుడు, దిగులుగా ఉన్నప్పుడు, కష్టపడుతున్నప్పుడు కనీసంలో కనీసం జాలి అయినా చూపేవారు లేకుంటే జీవితం మరీ దుర్భరం అవుతుంది. ఇవేమి తన జీవిత భాగస్వామి దగ్గర అందనప్పుడు ఇలా స్నేహితులతోనో లేదా తన వారితోనో పంచుకోవాల్సిన దుస్థితి వస్తుంది. దుస్థితి అంటున్నానంటే తన జీవిత భాగస్వామితోనే పంచుకోవాలి, ఏ కష్టం వచ్చినా సంతోషం వచ్చినప్పుడైనా సరే. ఇంకా చెప్పాలంటే పైన చెప్పిన వాటిల్లో ఏదో ఒకటి, అంటే దేనికి పనికిరాని విలువలు లేనిది అయిన జాలి కూడా చూపలేకపోతేనే ఇంకొకరి దగ్గరికి వెళతారు మనశ్శాంతి కోసం. ఎవరైనా సరే ఇంకొకరితో తన బాధను పంచుకుంటుంటారు, అది తన సొంత విషయాలైనా సరే.
ఎంతో సాధారణంగా చెప్పింది శైలజ. మళ్ళీ తన అనుభవం ఇలా చెప్పుకొని వచ్చింది. అందుకే మన కుటుంబాన్ని ప్రేమించకపోయినా పర్వాలేదు, మన ధర్మాన్ని మనం పాటించాలి. అప్పుడే సమస్యలు ఎన్ని ఉన్నా వాటి ప్రభావం కుటుంబ సభ్యులపైన ఉండదు. పిల్లలకు కొంచెం కొంచెం వాళ్ళు ఎలా నడుచుకోవాలో తెలుస్తుంది అని నా అభిప్రాయం. మనోరమ, నీవు కూడా ఆలోచన చెయ్యి, అధైర్యపడకు. నీకు ఏది సరి అని అనిపిస్తే అదే చెయ్యి. అయితే ముందు వెనకాల ఆలోచించు. నీకంటూ ఓ గుర్తింపు మాత్రం తెచ్చుకో. అప్పుడు ఈ సమస్యలన్నీ గాలికి కొట్టుకొని పోతాయి. ఇన్ని మాట్లాడిన వారే మా అమ్మాయి, మా వాళ్ళు అని చెప్పుకొని నీ చుట్టూ తిరుగుతారు. నీకు పెద్దపీట వేస్తారు. ముందు గెలువు. గెలిచిన వాడు ఏమి చెప్పినా వింటుంది ఈ ప్రపంచం. దాని తర్వాత చూడు ఫలితం ఎలా ఉంటుందో. All the best. అవునే, అప్పుడు ఎవరు నువ్వు అని అడగవుగా నన్ను అని అంటుంటే శైలజ ఇలా అంది మనోరమ. ఒసేయ్ నిన్ను, సరే సరే, ముందుగా ముందస్తు శుభాకాంక్షలబ్బా అని తన స్నేహితురాలికి ఉత్సాహాన్ని ఇచ్చింది తన వంతు బాధ్యతగా అన్నట్టు శైలజ. చాలా సంతోషంగా ఉందే, మనసు తేలికైంది. నీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నానే, సరేనా నా ప్రియసఖి అంది మనోరమ. ఇద్దరు స్నేహితురాళ్ళు హాయిగా నవ్వుకున్నారు. శుభం లాభం.